Q nine న్యూస్కు స్వాగతం. జగద్గురువు బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ గారి మార్గదర్శకత్వంలో ఈరోజు పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా కమిటీ సభ్యులు మరియు నవనాథపురం కమిటీ సభ్యులు ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారిని కలిసి శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం అభివృద్ధి కొరకు నిధులను కేటాయింపజేయాలని కోరడం జరిగింది. ఇటీవల తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఆర్మూర్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు పది కోట్ల రూపాయలు మంజూరు చేస్తానని ప్రకటించడం జరిగింది. స్పందించిన వినయ్ కుమార్ రెడ్డి గారు డైనింగ్ హాల్ నిర్మాణం కొరకు పది లక్షల రూపాయల నిధులను కేటాయిస్తానని, కాటేజెస్ కొరకు మంత్రివర్యులకు విన్నవించి నిధులను మంజూరు చేయిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజా నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, సభ్యులు దయానంద్, పెంబర్తి నారాయణ, రాజారాం, గ్యాస్ భోజన్న, సతీష్, జీకే రమేష్, ప్రేమ్ కుమార్, భీమన్న, దేవేందర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పిరమిడ్ నిజామాబాద్ సొసైటీ మరియు సిద్ధేశ్వర కమిటీ తరపున నా దగ్గరికి రావడం జరిగింది. మార్చ్ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటిన ఇక్కడ ఏదైతే సిద్ధులగుట్ట మీద డెబ్బై రెండు బై బై డెబ్బై రెండు తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద పిరమిడ్ కేంద్రాన్ని ఇక్కడ అందరూ కూడా కలిసి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దానికి చాలామంది దాతలు సుమారు యాభై లక్షల రూపాయలు దాతల ద్వారా ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్మించడం జరిగింది. నేను కూడా నాకు వచ్చే ఫండ్ ద్వారా తప్పకుండా ఈ వచ్చే నెలలో ఒక ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు పిరమిడ్కి నా వంతుగా సహాయం చేస్తానని చెప్పి కూడా సభ్యులందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా టూరిజం మినిస్టర్ గారితో మాట్లాడి సిద్ధుల గుట్ట పైన కొన్ని కాటేజెస్ కానీ అభివృద్ధికి సంబంధించిన నిధులు కూడా తీసుకొస్తానని కూడా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.